Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో 28 సైజ్ యొక్క ఎల్బో స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మీరు బిగినర్స్ అయితే స్లీవ్స్ని కట్ చేసుకునేటప్పుడు కర్వ్ షేప్ తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మనం కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని కర్వ్ షేప్ అనేది ఈజీగా ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు sleeves అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, హ్యాండ్స్ని కట్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ యొక్క విత్ ఎంత తీసుకోవాలి అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. మనం బ్లౌజ్కి అయినా డ్రెస్కి అయినా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని బేస్ చేసుకుని హ్యాండ్స్ యొక్క విత్ అనేది తీసుకుంటే మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ జాయింట్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం మనం బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఆర్మ్ రౌండ్ చుట్టూ ఎంత వాల్యూ వచ్చిందో ఒకసారి మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచెస్ వచ్చింది. ఈ 8 ఇంచెస్లో నుంచి మనం 1 ఇంచ్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి, అంటే 7 ఇంచెస్ తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది డబల్ ఫోల్డ్లో ఉండేటప్పుడు హ్యాండ్స్ కోసం మనం 7 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకున్నాను. ఇది మన పేపర్ యొక్క విత్. మనం ఇప్పుడే కదా విత్ని క్యాలిక్యులేట్ చేసుకున్నాం. అది మన డబల్ ఫోల్డ్లో ఉంటే 7 ఇంచెస్, అదే ఇది పేపర్ సింగిల్లో ఉంది కాబట్టి విత్ అనేది 14 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా స్లీవ్ యొక్క లెంత్ 9.5 ఇంచెస్, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది 10.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, అదేవిధంగా ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన మనం స్లీవ్ డౌన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. Sleeve down formula is chest round ఎంత ఉంటుందో అందులో డివైడెడ్ బై 12 చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 12 చేసుకుంటే 2.3 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ స్లీవ్ డౌన్ కోసం 2.3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న ఈ లైన్ మీద ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ arm hole formula is chest round divided by 5 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 5 చేసుకుంటే 5.6 ఇంచెస్ వస్తుంది. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనం 5.6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఈ కార్నర్కి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకున్న ఈ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి లోపలికి 0.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ 0.75 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అదే బిగ్ సైజ్ అయితే 0.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 2 పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని షేప్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకొని మనం ఆ 2 పాయింట్స్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ కింద నుంచి ఈ 2 పాయింట్స్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ని రివర్స్ చేసుకుని ఈ విధంగా పెట్టుకొని మనం ఆ 2 పాయింట్స్ని కలుపుతూ మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని షేప్ని డ్రా చేసుకుంటే షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం మనం అక్కడ మిడ్ పాయింట్ని మార్క్ చేసుకున్నాం కదా, దాని నుంచి పైకి 0.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు ఆ పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పాయింట్ నుంచి ఆ కిందకి కలుపుతూ స్కేల్ని యూస్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం కిందన స్లీవ్ ఎండ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ sleeve end round 9 inches divided by 2 చేసుకుంటే 4.5 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ 4.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ మార్జిన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో స్లైట్గా చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా sleeves డ్రాఫ్టింగ్ అనేది చేసుకుని ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్ని ఓపెన్ చేసుకొని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర ఎఫ్ అని చిన్న మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్లీవ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఐడెంటిఫికేషన్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మన sleevescutting అనేది చేసుకోవాలి.
మన ఛానల్లో tailouringcourse క్లాస్ 54లో 28 సైజ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఆ వీడియోను చూసి కటింగ్ అనేది చేసుకుని బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లీజ్ ఒకసారి ఆ వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.